ఎంప్లాయీస్ రిటెన్షన్ అంటే వెళ్ళిపోతున్నారు చాలా కంపెనీస్ ఎంప్లాయీస్. కారణం ఏంటి? ఈ డామినెంట్ టీమ్ లీడర్ని తట్టుకోలేక, లేదంటే ఈ ఆఫీస్ పాలిటిక్స్ అని మనం మీరు లింక్డ్ఇన్ ఓపెన్ చేస్తే సార్ బోలెడు అనే విషయాలు వస్తాయి. ఆఫీస్ పాలిటిక్స్, హెచ్ఆర్ ఇన్ఎఫిషియన్సీ, ఇట్లా ఇట్లా బోలెడు వస్తూ ఉంటాయి. ట్రోల్స్, మీరు సోషల్ మీడియా అయితే బోలెడు అనే ట్రోల్స్ ఉంటాయి ఆఫీస్ వర్క్ ప్లేస్లో. ఎందుకు ఇదనంటే ఆ ప్రాజెక్ట్ మేనేజర్, ప్రాజెక్ట్ లీడర్ లేదా టీమ్ లీడర్ అనేవాడు సరిగ్గా స్ట్రాంగ్గా, ఎథికల్గా, లేదా ఎస్ఓపి, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అంటారు, ఎస్ఓపిని ఫాలో అవుతే, సిస్టమ్ని ఫాలో అవుతే ఇదంతా జరగదు. గుర్తుపెట్టుకోండి, bossism won't works, leadership works. So ఎవరు ఎఫిషియెంట్ లీడర్షిప్, ఎవరు ఎఫెక్టివ్ లీడర్షిప్, ఎవరైతే టాస్క్ని ఇవ్వడం, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ క్లారిటీ ఉండాలి, మనం ఏం చేస్తున్నాం, మనకి ఏం కావాలని. ఆ క్లారిటీ వచ్చినాక టీంలో ఎవరు ఏది చేయగలుగుతారని చేసి, వాళ్ళకి ఏదైనా మిస్ అయితే వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించడం, ఇప్పించి అప్పుడు వాళ్ళకి అసైన్మెంట్ ఇచ్చి అండ్ రివార్డింగ్ కూడా ఇవ్వడం, అప్రిషియేట్ కూడా చేయడం, ఇవన్నీ చేస్తేనే మీరు ఒక మంచి లీడర్గా ఎదుగుతారు.